ప్రస్తుతం మనతో పాటు మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క ఉన్నారు. చెప్పండి, గ్లోబల్ సమ్మిట్లో మహిళలకు సంబంధించిన ప్రాధాన్యతను ఏ విధంగా వివరించబోతున్నారు, ఏం చేయబోతున్నారు?
మహిళలు ఉత్పత్తి రంగంలోకి రావాలి, బయటికి రావాలి. వాళ్ళను మేము ఏ రకంగా మహిళా సంఘాల ద్వారా ఎంపవర్ చేస్తున్నాం అనేది వివరించడం జరుగుతుంది. ఇప్పుడు ప్యానల్ డిస్కషన్ ఉంది. మహిళల మీద వివక్షత తొలగిపోవడానికి, అదేవిధంగా బాల్య వివాహాలు జరగకుండా ఉండడానికి, మరి పిల్లల్ని పట్టుకొని ఇళ్ళల్లో ఉండడంతో వాళ్ళ యొక్క కుటుంబ వ్యవస్థతో పాటు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కూడా బలోపేతం కాని పరిస్థితి ఉంది. కాబట్టి పిల్లల్ని చూసుకోవాలి. సేమ్ టైంలో వాళ్ళ పిల్లలతోటి 5-6 ఏళ్ళు ఉండడంతో వాళ్ళు కూడా కొంతమంది పేదరికంలోకి నెట్టబడుతున్నారు. సో అట్లాంటప్పుడు వాళ్ళ పిల్లలకు కూడా మనము స్పెషల్ కేర్ సెంటర్స్ పెడితే వాళ్ళు బయటికి కూడా రాగలుగుతారు. వాళ్ళ ఆర్థిక వ్యవస్థ కూడా బాగు చేసుకుంటారు. వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఆర్థికంగా బలోపేతం అవుతారు. సో అలాంటివన్నీ మేము గమనించినాం.
ఈ మధ్యకాలంలో చాలామంది మహిళలు విమెన్ ఎంటర్ప్రైనర్స్గా మారారు. అయినా కూడా చాలా ఛాలెంజెస్ ఎదుర్కొంటున్నారు. మీరు చూసిన దాంట్లో ఇప్పుడు వచ్చిన మహిళా విమెన్ ఎంటర్ప్రైనర్స్లో వచ్చిన సక్సెస్ స్టోరీస్లో మీరు చూసిన సక్సెస్ ఏంటి, ఎట్లా ఉంది?
మా మహిళలు మహిళా సంఘాల్లో చాలా అద్భుతంగా గ్రామీణ ప్రాంత మహిళలు రాణిస్తూ ఉన్నారు. నెలకు 2-3 లక్షల రూపాయల ఇన్కమ్ను కూడా జనరేట్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళకి వడ్డీ లేకుండా మేము రుణాలు ఇవ్వడంతో ఆత్మవిశ్వాసంతో సాధించుకుంటున్నారు. బ్యాంకుల కాడికి వెళ్తున్నారు. బ్యాంకర్స్ కూడా మా మహిళల మీద పూర్తి నమ్మకం ఉంది. రీపేమెంట్ అనేది 99% రీపేమెంట్లో ఉన్నారు. కాబట్టి మహిళా సంఘాలకు ఇస్తే మా డబ్బులు మాకు ఈజీగా వస్తాయని కూడా బ్యాంకర్స్ చాలా ఖుషిగా ఇస్తూ ఉన్నారు. కాబట్టి మహిళలు ఎంటర్ప్రెన్యూర్స్గా వచ్చినప్పటికీ సమాజంలో పురుషాధిక్యత ఉంది, వాళ్ళ మైండ్ సెట్ అట్లా ఉంటుంది. కాబట్టి అక్కడక్కడ వివక్షతకు గురవుతున్నారు. అలాంటి వివక్షత లేనటువంటి సమాజం 2047 వరకు కంపల్సరీ మనం నిర్మించుకోవాలి. జీడిపిలో మన వాళ్ళు ఉమెన్ మరి 20% కూడా లేరు. బయట దేశాల్లో 50 క్రాస్ అయిపోయిండ్రు. 80% వస్తు అంటే 50% రీచ్ అయ్యారు ఆయా దేశంలో. మన దగ్గర 20% కూడా లేరు సమాజంలో, ఏది జీడిపికి సంబంధించి. సో ఆ జీడిపి ఎందుకు తగ్గుతుంది అంటే మహిళలు 50% లేకపోవడం. సో కాబట్టి అటువైపుగా మేము ప్రణాళిక చేస్తాం.
మీరు చాలా పెద్ద టార్గెట్ పెట్టుకున్నారు. 2034 వరకు 1 ట్రిలియన్ ఎకానమీ, 2047 వరకు 3 ట్రిలియన్ ఎకానమీ. మీ కాంట్రిబ్యూషన్ ఏ విధంగా ఉండబోతుంది? మీరు మహిళ,
మా మహిళల్ని అత్యధికంగా ఉత్పత్తి రంగంలోకి తీసుకురావడం, మహిళల్ని ఎక్కువగా ఎంటర్ప్రెన్యూర్స్గా తయారు చేసుకోవడం. ఈరోజు బిజినెస్ అంటే ఒక మగవాళ్ళదే అన్నట్టు కొంత 1-2% ఉమెన్ బిజినెస్ వస్తుంది. కానీ మా మహిళా సంఘాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఒక్కరు కూడా 2 నుంచి 5 లక్షల వరకు ఒక్కొక్క గ్రూప్ 20 లక్షలు కూడా లోన్ తీసుకొని చిన్న చిన్న ఉత్పత్తులు పెట్టుకుంటారు. వాటికి మార్కెట్ లేక ఇబ్బంది పడుతున్నారు. సో మేము ఇప్పుడు రాష్ట్ర రాజధానికి, దేశానికి ఇంటర్నేషనల్ అమెజాన్ ద్వారా కూడా లింక్ ఇస్తూ ఉన్నాం. సో అవన్నీ కూడా ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకొని సాధించే విధంగా అలాంటి ద్వారా ఖచ్చితంగా రాబోయే కాలంలో మహిళలు ఇలాంటి బ్యారికేడ్స్ అన్నీ కూడా తొలగించుకొని ముందుకు పోతారు.
మీరు రూరల్ డెవలప్మెంట్ మంత్రిగా కూడా ఉన్నారు. ఇండియన్ 2047 రోడ్ మ్యాప్కి రూరల్ ఎకానమీ కూడా చాలా క్రూషియల్ రోల్ పోషించాల్సి ఉంది. సో ఎట్లా ఉండబోతుంది మీ రోడ్ మ్యాప్, ఎట్లా ఉండబోతుంది?
మా రోడ్ మ్యాప్ ఎవరు ఎక్కడికైనా రావడానికి ఒక రాష్ట్ర డెవలప్మెంట్ అంచనా వేయాలంటే ఫస్ట్ ట్రాన్స్పోర్టేషన్ చూస్తాం. హెల్త్, ఎడ్యుకేషన్, ట్రాన్స్పోర్టేషన్ ఇవన్నీ ఉంటే వాళ్ళకు ఎక్కడి నుంచైనా వచ్చి అక్కడ బిజినెస్ పెట్టుకొని, ఇప్పుడు ఇంట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ నడుస్తుంది, ఎక్కడో ఇంట్లో ఉండి కూడా చేస్తున్నారు. అట్లా మారుమూల ప్రాంతాలకు రోడ్ యాక్సెస్ ఇస్తే మండలం నుంచి గ్రామానికి, మండలం నుంచి జిల్లాకు ఉంటే ఈజీగా రాగలుగుతారు. ఇలా మా ములుకు కూడా కొన్ని IT కంపెనీలు వచ్చినాయి అండ్ ఒక 2-3 నడుస్తున్నాయి, నడిపించుకుంటారు. ఎందుకు మామూలుగా అంటే అడవి జంగలని, కానీ వాళ్ళకు ఒక ఫెసిలిటీ ఇచ్చినాము, యాక్సెస్ ఉంది, నేషనల్ హైవే ఉంది. సో ఇక్కడ హైదరాబాద్ నుంచి 2.5 కిలోమీటర్స్లో 2.5 అవర్స్లో హార్డ్లీ 3 అవర్స్ బాగా కష్టంగా ఉంటుంది, పోయి రావచ్చు, నేషనల్ హైవే ఉందని వస్తున్నారు. కాబట్టి మేము ఎక్కువ ట్రాన్స్పోర్టేషన్ ఇస్తాం. మా గ్రామీణ ప్రాంత మహిళల్ని ఉత్పత్తిలో భాగస్వాములను చేస్తాం. మా మహిళలకు ఎక్కువ ఎస్హెచ్జి గ్రూప్స్కు, మహిళా సంఘాలకు లోన్స్ ఇస్తాం. వాళ్ళకు బిజినెస్ కూడా ఎలా చేసుకోవాలో ట్రైనింగ్స్ ఇస్తాం. తద్వారా వాళ్ళ బిజినెస్ను మంచిగా మాడిఫై చేసి బ్రాండింగ్ చేస్తాం. తద్వారా ఎక్కడున్నా వాళ్ళకు గిరాకీ వస్తుంది.
Thank you Seethakka. 2047లో జరగబోయే తీసుకురాబోయే 3 ట్రిలియన్ ఎకానమీలో విమెన్ ఎంపవర్మెంట్ అట్లాగే రూరల్ డెవలప్మెంట్ రెండు కూడా క్రూషియల్ రోల్స్ పోషిస్తాయనేది మంత్రి సీతక్క చెప్తున్నారు. సో మొత్తం మీదుగా అంటే తెలంగాణ రూరల్ ఎకానమీ తోటుగా పాటుగా విమెన్ ఎంపవర్మెంట్ కూడా చాలా కీలకమైన అంశంగా మారనుంది అనేది సీతక్క చెప్తున్నారు. కెమెరా పర్సన్ సన్నీతో కలిసి ప్రభాకర్, TV9.